నీవు నీ జీవితాన్ని ఎవరి కోసం జీవిస్తున్నావు? ఒక్క క్షణమాగు. నీ హృదయంలో ఈ ప్రశ్నను అడిగి చూడు. నీ రోజువారీ జీవితం, నీ ఆలోచనలు, నీ పనులు, నీ కలలు ఎవరి కోసం? నీకోసమా? నీ కుటుంబం కోసమా? లేక నీవు పిలిచే దేవుని కోసమా? మనం క్రైస్తవులమని చెప్పుకుంటాం. ఆదివారం ఉదయం చర్చికి వెళ్తాం, బైబిల్ చదువుతాం, ప్రార్థన చేస్తాం. కానీ ఒక్క సత్యాన్ని ఎదుర్కోవాలి. దేవుని కోసం జీవించడమంటే నిజంగా ఏమిటి? ఇది కేవలం మంచి పనులు చేయడం కాదు. ఇది కేవలం చర్చికి వెళ్ళడం కాదు. ఇది నీ హృదయం, నీ ఆత్మ, నీ జీవితం మొత్తం ఆయనకు అర్పించడం. కానీ నీవు నిజంగా అలా జీవిస్తున్నావా? లోకం నిన్ను ఒకవైపు లాగుతోంది. నీ కోరికలు, నీ భయాలు, నీ బాధ్యతలు నిన్ను మరోవైపు లాగుతున్నాయి. కానీ దేవుడు నిన్ను తన వైపు పిలుస్తున్నాడు. ఈరోజు ఈ క్షణంలో ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీవు వింటున్నావా? ఈ సందేశం నీ కోసం. దేవుని కోసం జీవించడం అంటే ఏమిటో బైబిల్ ఆధారంగా ఆత్మలో లోతుగా తాకేలా ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. దేవుని కోసం జీవించడం అంటే మొదట నీ జీవితాన్ని ఆయనకు సమర్పించడం. మత్తయి ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో చెప్పబడింది, నీవు నీ హృదయమంతటితోనూ నీ ఆత్మ అంతటితోనూ నీ మనస్సు అంతటితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము. ఈ వచనం ఒక ఆజ్ఞ. ఇది ఒక ఎంపిక కాదు, ఇది ఒక సూచన కాదు. ఇది దేవుడు నీ జీవితంలో మొదటి స్థానం కోరుతున్నాడని చెబుతోంది. నీ హృదయం, నీ ఆత్మ, నీ మనస్సు అన్నీ ఆయనవి కావాలి. కానీ నీవు ఆలోచించు, నీ హృదయం ఎక్కడ ఉంది? నీ ఆలోచనలు ఎక్కడ తిరుగుతున్నాయి? ఉదయం నీవు లేచినప్పుడు నీ మొదటి ఆలోచన దేవుని గురించా, లేక నీ బాధ్యతలు, నీ సమస్యలు, నీ కోరికల గురించా? మత్తయి పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చెప్పబడింది, ఎవడైనను నా వెనుకను రావాలని ఉంటే అతడు తన్ను తాను ఇనుమడించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించునుగాక. దేవుని కోసం జీవించడం అంటే నీ ఇష్టాలను, నీ కోరికలను, నీ స్వంత జీవితాన్ని కూడా సిలువపై ఉంచడం. ఇది సులభం కాదు. లోకం నిన్ను నీ కోసం జీవించమని చెబుతుంది. నీ కలలను సాధించు, నీ సంతోషాన్ని వెతుక్కో. కాని యేసు చెప్పినది వేరు. మత్తయి పదహారవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చెప్పబడింది, తన ప్రాణమును రక్షించుకొనబోనిన వాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని కాపాడుకొనును. నీవు నీ జీవితాన్ని దేవునికి అర్పిస్తే నీవు నిజమైన జీవితాన్ని పొందుతావు. కానీ నీవు నీ కోసం జీవిస్తే నీవు శాశ్వతమైన జీవితాన్ని కోల్పోతావు.
ఈరోజు నీవు ఎక్కడ ఉన్నావు? నీ జీవితం దేవునికి పూర్తిగా అర్పించబడిందా? లేక నీవు ఆయనతో బేరమాడుతున్నావా? దేవా, నీకు కొంత ఇస్తాను, కానీ నా జీవితంలో ఈ భాగము నాకు ఉంచుకుంటాను. దేవుడు అలాంటి బేరాన్ని ఒప్పుకోడు. ఆయన నీ మొత్తం హృదయాన్ని కోరుతాడు. దేవుని కోసం జీవించడం అంటే త్యాగం. ఇది నీ సౌకర్యాన్ని వదులుకోవడం, నీ స్వంత ఇష్టాలను వదులుకోవడం. గలతీయులు రెండు అధ్యాయం ఇరవై వచనములో చెప్పబడింది, నేను సిలువ వేయబడి తిని, ఇక నేను జీవించువాడను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. పౌలు తన జీవితాన్ని పూర్తిగా దేవునికి అర్పించాడు. అతను జైలులో ఉన్నాడు, కొరడాతో కొట్టబడ్డాడు, అవమానాలను భరించాడు. కానీ అతనెప్పుడు చెప్పాడు, ఇవన్నీ క్రీస్తు కోసం. నీవు దేవుని కోసం ఏమీ త్యాగం చేశావు? నీ సమయాన్న, నీ డబ్బున, నీ కలలన, లేక నీవు ఇంకా లోకంతో సమాధానం చేసుకుంటున్నావా? యాకోబు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్పబడింది, లోకముతో స్నేహము చేయుట దేవునితో వైరమైయుండునని ఎరుగరా. ఎవడైనను లోకముతో స్నేహము చెయ్యగోరిన ఎడల వాడు దేవునికి శత్రువగును. లోకంతో స్నేహం చేయడమంటే దేవునితో శత్రుత్వం. నీవు రెండు పడవలపై సమతుల్యం చేయలేవు. నీవు ఒకదాన్ని ఎన్నుకోవాలి. దేవుని కోసం జీవించడం త్యాగం మాత్రమే కాదు, ఇది ఆనందం. కీర్తనలు పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడింది, యెహోవా సన్నిధి ఆనందపూర్ణమయ్యున్నది, ఆయన కుడి భాగమున సుఖములు ఎల్లప్పుడూ ఉన్నవి. దేవుని కోసం జీవించడం అంటే ఆయన సన్నిధిలో నడవడం. ఆ సన్నిధిలో నీవు నిజమైన ఆనందాన్ని, నిజమైన శాంతిని, నిజమైన సంతృప్తిని పొందుతావు. లోకం నీకు ఆనందాన్ని ఇస్తానని చెబుతుంది. డబ్బు, గౌరవం, సౌకర్యం ఇవన్నీ నీకు సంతోషాన్ని ఇస్తాయని చెబుతుంది. కానీ అవి ఖాళీ వాగ్దానాలు. యోహాను పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చెప్పబడింది, నేను వాటిని ఇచ్చిన శాంతి లోకము ఇచ్చు శాంతికి సమానము కాదు. లోకమిచ్చే ఆనందం తాత్కాలికం, కానీ దేవుడిచ్చే ఆనందం శాశ్వతం. ఒక్కసారి ఆలోచించు. నీవు ఎప్పుడైనా దేవుని సన్నిధిలో గడిపిన క్షణాలను గుర్తు చేసుకో. ప్రార్థనలో, ఆరాధనలో, బైబిల్ చదువుతూ ఆ క్షణాల్లో నీ హృదయం ఎలా ఉంది? నీవు ఒక శాంతిని, ఒక ఆనందాన్ని అనుభవించావు కదా. అది దేవుని సన్నిధి. దేవుని కోసం జీవించడం అంటే ఆ సన్నిధిలో నిత్యము నడవడం.
కానీ ఈ ఆనందం సులభంగా రాదు. ఇది ఒక ఎంపిక. నీవు దేవుని కోసం జీవించాలని నిర్ణయించుకోవాలి. నీవు ప్రతిరోజు ఆయనను ఎన్నుకోవాలి. యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనములో చెప్పబడింది, ఈ దినమున నీవు ఎవరిని సేవించెదవో ఏర్పరచుకొనుము. ఈరోజు నీవు ఎవరిని ఎన్నుకుంటావు? లోకాన్న, నీ స్వంత కోరికలనా, లేక దేవున్నా? దేవుని కోసం జీవించడం అంటే నీ జీవితాన్ని శాశ్వత దృక్పథంతో చూడడం. ఈ లోకం తాత్కాలికం. నీవు ఈ లోకంలో గడిపే క్షణాలు, రోజులు, సంవత్సరాలు ఇవన్నీ ఒక ఊపిరి లాంటివి. కీర్తనలు నూట నలభై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్పబడింది, మన జీవకాలము గడియారమునకు ఎదురుగా నీడవలెను. ఇది త్వరగా కొట్టివేయబడును, అది గాలి వలె ఎగిరిపోవును. నీ జీవితం ఒక నీడ లాంటిది. ఇది త్వరగా గడిచిపోతుంది. కాని దేవుని కోసం జీవించడం అంటే శాశ్వతమైన దానికోసం జీవించడం. మత్తయి ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో చెప్పబడింది, ఆకాశమును భూమియు గతించిపోవును గాని నా మాటలు ఎన్నటికీ గతించిపోవు. ఈ లోకం గతించిపోతుంది. నీ ఇల్లు, నీ డబ్బు, నీ గౌరవం ఇవన్నీ ఒకరోజు మాయమైపోతాయి. కాగాని దేవుని వాక్యం శాశ్వతం, దేవుని రాజ్యం శాశ్వతం. నీవు దేవుని కోసం జీవిస్తే నీ జీవితం శాశ్వత ఫలితాలను తెస్తుంది. ఒక్కసారి ఆలోచించు. నీవు ఈరోజు చేసే ఎంపికలు నీ శాశ్వత భవిష్యత్తును నిర్ణయిస్తాయి. సామెతలు పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పబడింది, సన్మార్గము జీవమునకు నడిపించును, దుష్టమార్గము మరణమునకు నడిపించును. నీవు దేవుని మార్గములో నడుస్తున్నావా, లేక లోకము నిన్ను తప్పు మార్గములోకి లాగుతోందా? రెండవ కొరింథీయులు నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో చెప్పబడింది, మనము కనబడని వాటిని చూచుచున్నాము, ఎందుకనగా కనబడు వాటికి తాత్కాలికమైనవి, కనబడని వాటికి శాశ్వతమైనవి. నీవు ఏమి చూస్తున్నావు? ఈ లోకములో తాత్కాలిక ఆనందాలనా, లేక దేవుని రాజ్యములో శాశ్వత బహుమానాన్నా? దేవుని కోసం జీవించడం అంటే నీ కళ్లను శాశ్వత బహుమానంపై ఉంచడం. నీవు ఈరోజు చేసే ప్రతి పని, ప్రతి నిర్ణయం, ప్రతి ప్రార్థన ఇవన్నీ శాశ్వతత్వంలో లెక్కించబడతాయి. నీవు దేవుని కోసం జీవిస్తున్నావా, లేక ఈ లోకం కోసం జీవిస్తున్నావా?
దేవుని కోసం జీవించడం అంటే కేవలం ఆలోచన కాదు. ఇది ఒక జీవన విధానం. ఇది నీ రోజువారీ ఎంపికలలో, నీ మాటలలో, నీ పనులలో కనిపిస్తుంది. మొదటి కొరింథీయులు ఆరు అధ్యాయం పంతొమ్మిదవ వచనములో చెప్పబడింది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు. నీ శరీరం దేవుని ఆలయం. నీవు ఆయనను ప్రతిరోజూ గౌరవిస్తున్నావా? మొదటి దశ ప్రార్థనలో జీవించు. మొదటి తెస్సలోనికయులు ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పబడింది, ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థన తన అంటే దేవునితో సంభాషణ. నీవు ఒక స్నేహితుడితో రోజూ మాట్లాడకపోతే ఆ సంబంధం బలహీనపడుతుంది. అలాగే నీవు దేవునితో మాట్లాడకపోతే నీ ఆత్మీయ జీవితం బలహీనపడుతుంది. ఉదయం లేచినప్పుడు, రాత్రి నిద్రపోయే ముందు నీ రోజులో దేవునితో మాట్లాడు. రెండవ దశ, దేవుని వాక్యములో మునిగి ఉండు. కీర్తనలలో చెప్పబడింది, నీ వాక్యము నా పాదములకు దీపమైనది, నా త్రోవకు వెలుగైనది. బైబిల్ ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది దేవుని జీవవాక్యం. నీవు దానిని చదవకపోతే నీవు దేవుని గొంతును వినలేవు. ప్రతిరోజు ఒక వచనాన్ని చదువు, దానిని ధ్యానించు, దానిని నీ జీవితములో ఆచరించు. మూడవ దశ, పాపాన్ని వదిలివేయి. రోమీయులు ఆరు అధ్యాయము పదకొండవ వచనములో చెప్పబడింది, మీరు పాపమునకు చనిపోయిన వారై దేవునికి జీవించు వారై ఉన్నారు. పాపం నిన్ను దేవుని నుండి దూరం చేస్తుంది. నీ జీవితములో ఏ పాపం నిన్ను బంధిస్తోంది? కోపమా? అసూయ? అబద్ధమా? మొదటి యోహాను ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో చెప్పబడింది, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడై నీతిమంతుడై మన పాపములను క్షమించి సమస్త అనీతి నుండి మనలను శుద్ధి చేయును. దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆయన నిన్ను శుద్ధి చేస్తాడు. చివరి దశ, ఇతరులను సేవించు. మత్తయి ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో చెప్పబడింది, నీవు నీ పొరుగువాని నిన్నువలే ప్రేమించుము. దేవుని కోసం జీవించడం అంటే ఇతరుల కోసం జీవించడం. నీ చుట్టూ ఉన్నవారిని చూడు, వారికి ఏమి అవసరం? నీ సమయం, నీ ప్రేమ, నీ దయ, వీటిని వారితో పంచుకో. నీ జీవితం దేవుని ప్రేమను ప్రతిబింబించాలి. సమయం తక్కువగా ఉంది. మత్తయి ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనములో చెప్పబడింది, అర్ధరాత్రిలో అరుపు వినబడెను, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, ఆయనను ఎదుర్కొనడమునకు బయలుదేరుడి. క్రీస్తు తిరిగి వస్తాడు. ఆ రోజు దగ్గరలో ఉంది. నీవు సిద్ధంగా ఉన్నావా? నీ జీవితము ఆయన కోసం జీవిస్తోందా?
సమయం తక్కువగా ఉంది. మత్తయి ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనములో చెప్పబడింది, అర్ధరాత్రిలో అరుపు వినబడెను, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, ఆయనను ఎదుర్కొనడమునకు బయలుదేరుడి. క్రీస్తు తిరిగి వస్తాడు. ఆ రోజు దగ్గరలో ఉంది. నీవు సిద్ధంగా ఉన్నావా? నీ జీవితము ఆయన కోసం జీవిస్తోందా? మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో చెప్పబడింది, ఈ లోకమును దాని కోరికలను ప్రేమించకుడి. ఎవడైనను ఈ లోకమును ప్రేమించిన ఎడల తండ్రి యొక్క ప్రేమ వానియందు ఉండదు. ఈరోజు నీవు ఏమి ప్రేమిస్తున్నావు? లోకాన్నా లేక దేవున్నా? క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు ఆయన నీ జీవితాన్ని చూస్తాడు. నీవు ఆయన కోసం జీవించావా లేక నీ స్వంత కోరికల కోసం జీవించావా? ఈ సందేశం నీకు ఒక హెచ్చరిక. ఇది నీకు ఒక పిలుపు. దేవుని కోసం జీవించు, ఆయన కోసం. ఎందుకంటే ఆయనే నీ జీవితానికి అర్థం, ఆయనే నీ జీవితానికి లక్ష్యం, ఆయనే నీ శాశ్వత బహుమానం. రండి, ఈ వీడియోను ఒక చిన్న ప్రార్థనతో ముగించుదాం. ప్రియమైన దేవా, నీ కోసం జీవించడానికి మాకు బలమివ్వు. మా హృదయాలను నీవు నడిపించు. మా జీవితాలను నీవు దేశం కోసం ఉపయోగించు. మా పనుల్లో, మా మాటల్లో, మా ఆలోచనల్లో నీ కీర్తి ప్రతిబింబించేలా చెయ్యి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.